ఈ అప్పుల బాధ భరించలేకనే చాలాసార్లు మా నాన్న నేను ఎప్పుడు బాధపడుతుండేది. ఎప్పుడు ఒకటే చెప్తుండే, మా తాత ఎప్పుడు ఒకటే చెప్తుండే, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో లైఫ్లో నీకు అవసరం ఉన్నంత వరకే అప్పు చేయి, నువ్వు ఎక్కువ అప్పు చేయకు. దానికంటే ముందు మీరు మొత్తం వీడియో చూడరని నాకు తెలుసు. సో ఒకటి ఫస్ట్ అయితే ఒక ఒక ముచ్చట గురించి మనం మాట్లాడుకుందాం. సో ఏంటంటే ఆ ముచ్చట, నేను ఒకటే చెప్తున్నా నా లైఫ్లో, ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టపడాలి మనం. కష్టపడితే సో డెఫినెట్లీ సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మన లైఫ్లో ఖర్చు చేస్తుంది. సో ఫస్ట్ నువ్వు హార్డ్ వర్క్ చేయి, హార్డ్ వర్క్ చేసిన తర్వాత సక్సెస్ అనేది నీ వెనక వస్తుంది. వెనక వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నీ ఫ్యామిలీ బాగుంటుంది, నువ్వు బాగుంటావు, నీ చుట్టూ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టపడు, హార్డ్ వర్క్ చేయి. హలో దోస్తు, welcome back to our channel Vijay Jakkula Vlogs. So friends అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, సూపర్ ఉన్నా, మీరు చేసిన సపోర్ట్ తోటి అయితే. సో నేను ఇప్పుడే డ్యూటీ నుంచి ఇప్పుడే రూమ్కి వచ్చిన అనమాట. సో ఫ్రెష్ అయినా, ఫ్రెష్ అయిన తర్వాత వంట చేసిన, వంట చేసి ఇప్పుడే తిన్నా, తిన్న తర్వాత సరదాగా అట్లా బయటికి వెళ్దాం అని చెప్పేసి వాకింగ్ కోసం సరదాగా ఇట్లా వచ్చిన. సో వచ్చిన తర్వాత మొన్న మనం గ్రాండ్ హైపర్ కువైట్ వీడియో చేసినాం కదా, సో దాంట్లో అయితే నేను చెప్పిన కదా కువైట్కు నేను ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి. సో దాని రీజన్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఎప్పుడైతే కొత్త వీడియో చేస్తానో మీకు అప్డేట్ వస్తుంది అనమాట. సో చలో మనం నడుచుకుంటా సరదాగా నేనైతే మాట్లాడతా. చలో మోస్ట్ నేను నేర్చుకున్నది ఇదంటే లైఫ్లో ఇదే నేర్చుకున్నా నేను. హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. నేను ఒకటే చెప్తున్నా, మన లైఫ్లో మనకు ఎవ్వరు సపోర్ట్ చేయరు. ఇన్కేస్ సపోర్ట్ చేసినా కూడా అది అంతంత మాత్రమే ఉంటుంది. ఫస్ట్ మన ఫ్రెండ్ సపోర్ట్ చేస్తారు, వెనక పోయిన తర్వాత మస్తు గోతులు ఉంటారు. నేను ఒకటే చెప్తున్నా, నీకు నువ్వే మోటివేట్ చేసుకోవాలి, నీకు నువ్వే సపోర్ట్ చేసుకోవాలి, నీకు నువ్వే ఎంకరేజ్ చేసుకోవాలి. సో కాబట్టి అప్పుడే మనకు సక్సెస్ అనేది మన వెనకేమటి వస్తుంది. ఇంకో విషయం, నీకు మోటివేషన్ కూడా ఎవరు ఇవ్వరు అన్నమాట. మోటివేషన్ ఎందుకు తెలుసా, ఈ రోజుల్లో మోటివేషన్ ఇచ్చేటోళ్ళు కూడా పైసలు తీసుకొని మరీ మోటివేషన్స్ ఇస్తున్నారు. సో ఇదన్నమాట మ్యాక్సిమం నేను చెప్పేది ఒకటే మీ అందరికీ, యూత్కి కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, సక్సెస్ ఆటోమేటిక్ వస్తుంది. సక్సెస్ వచ్చిన తర్వాత నీకు నచ్చినట్టు నువ్వు బతకొచ్చు, నీకు నచ్చినట్టు నీకు లైఫ్ కంటిన్యూ చేయొచ్చు. సో ఇదన్నమాట. సో మనం ఇక అసలు టాపిక్ పోదాం, బాగా సోది చెప్తున్నాడు అని చెప్పేసి కువైట్కి ఎందుకు వచ్చిన అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఆ టాపిక్ ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తాత మ్యాటర్ కాంచి రావాలన్నమాట. ఎక్కడి నుంచి అంటే ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లా పెంపటి గ్రామం నుంచి మాట్లాడుకోవాలి. సో అక్కడ ఒక చిన్న మారుమూల గ్రామం. సో అక్కడ తను కష్టపడి తను అక్కడి నుంచి మా దేవరనేని కొత్తపల్లి సూర్యాపేట డిస్టిక్, సో అక్కడికి వలస వచ్చిందనమాట. సో అక్కడి నుంచి వచ్చి వలస వచ్చిన తర్వాత ఉన్న ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకొని సో అక్కడనే నలుగురు సంతానం కానీ కన్న తర్వాత ఇద్దరు ఆడపిల్లల పెళ్లి చేయని కోసం కొంత భూమిని అమ్మడం జరిగింది. ఆ భూమి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి చేసుకున్న తర్వాత తను చాలా హార్డ్ వర్క్ చేశారు, మా నాన్నమ్మ హార్డ్ వర్క్ చేసింది. అక్కడి నుంచి వాళ్ళ ఇద్దరు ఆడపిల్లల పెళ్లి చేసిన తర్వాత కొంత భూమి అమ్మడం అయితే జరిగింది. అమ్మిన తర్వాత నెక్స్ట్ కొన్ని అప్పులు కూడా అయినాయి అనమాట. సో అప్పులు అయిన తర్వాత మా నాన్న, మా బాబాయ్ వీళ్ళందరూ వలస వెళ్ళారు అనమాట. వలస అంటే మన ఆంధ్ర చాలా మంది మన తెలుగులు మొత్తం విజయవాడ పోతారు కదా, సో అక్కడికైతే వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళటం, మా తాత నానమ్మ ఇక్కడ ఉండటం, వీళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటుంటాం, వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు డబ్బులు సంపాదించి వీళ్ళకి పంపించడం, సో ఇలా రొటేట్గా జరుగుతుంది అనమాట. సో అలా జరిగిన తర్వాత కూడా మనకు డబ్బులు టైంకు అందకపోవటం, ఈ మన ఖర్చులు పోవటం, ఇవన్నీ ఈ రకంగా అప్పులు మనకు ఎక్కువైపోతున్నాయి తప్ప దానికి తీరట్లేవు అనమాట. మనకు ఇంట్రెస్ట్ కానీ లేకపోతే అసలు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అసలు కానీ ఇట్లా తీరకుండా అయిపోతుంది అనమాట. సో దీని తర్వాత మళ్ళీ డబ్బులు తీరతలేవని చెప్పేసి మళ్ళీ విజయవాడ నుంచి బాబాయ్ కానీ నాన్న కానీ మళ్ళీ ఇక్కడికి మళ్ళీ ఇక్కడికి చాలా సంవత్సరాలు అక్కడ జీతం ఉండి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి మన పక్కనే ఉన్న ఫణిగిరి గ్రామం, మన కొత్తపల్లి పక్కన ఉన్న ఫణిగిరి గ్రామం దగ్గర కూడా మా నాన్న చాలా సంవత్సరాలు జీతం ఉన్నాడు. సో అక్కడి నుంచి ఆ రకంగా అప్పులు ఎక్కువైతున్నాయి తప్ప తక్కువైతే అయితే లేవు. అప్పుల బాధతోటి మే మెయిన్ ప్రాబ్లము. సో అక్కడి నుంచి పనిగిరికి వచ్చింది నాన్న. పనిగిరికి వచ్చి అక్కడ చాలా సంవత్సరాలు జీతం ఉన్నాడు. మళ్ళీ అక్కడ కూడా పనిచేసిన తర్వాత ఎక్కడ పోయినా మన ఊర్లో ఉండి మనకు నచ్చిన పని చేసుకొని మనం డబ్బులు సంపాదించుకొని మన ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడమే ముఖ్యం అని చెప్పేసి అక్కడి నుంచి సీదా కొత్తపల్లికి వచ్చింది నాన్న. అక్కడికి వచ్చిన తర్వాత సో ఎప్పుడైతే నాన్న కొత్తపల్లికి వచ్చిండో, కొత్తపల్లికి వచ్చిన తర్వాత మన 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 మనకున్న ల్యాండ్ల బోర్ అయితే వేయడం జరిగింది. సో బోర్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని వాటర్ అయితే పడ్డాయి. పడ్డ తర్వాత అక్కడి నుంచి నాన్న కొన్ని రోజుల తర్వాత మేకలు కొన్నాడు, కొన్ని కొంత అమౌంట్ తోటి. మేకలు కొన్న తర్వాత వాటితోటి కొంత ఆదాయం వచ్చింది. కొంత ఆదాయం వచ్చిన తర్వాత నా చదువు కంప్లీట్ అయింది కొంతవరకు. సో తర్వాత కొంచెం ఇల్లు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా కొంచెం ముందుకు పోయినాం అనమాట. దాని తర్వాత మళ్ళీ ఇలా పెళ్ళిళ్ళు చేయటం. సో ఈ రకంగా ఇంక అప్పు పెరిగిపోతుంది తప్ప తగ్గడం అనేది జరుగుతలేదు అనమాట. సో మెయిన్ ప్రాబ్లం మనకు అప్పుల బాధనే. ఈ అప్పుల బాధ భరించలేకనే చాలాసార్లు మా నాన్న నేను ఎప్పుడు బాధపడుతుండేది. ఎప్పుడు ఒకటే చెప్తుండే, మా తాత ఎప్పుడు ఒకటే చెప్తుండే, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో లైఫ్లో నీకు అవసరం ఉన్నంత వరకే అప్పు చేయి, నువ్వు ఎక్కువ అప్పు చేయకు. ఫాదర్ అట్లా చెప్పిన తర్వాత సో కొన్ని రోజుల తర్వాత మా వైఫ్ నాకు పరిచయం అయింది. మా వైఫ్ అయితే ఎప్పుడైతే పరిచయం అయిందో, సో మా మా వైఫ్ది నిజామాబాద్ డిస్టిక్ అనమాట. మా వైఫ్ అయితే ఎప్పుడైతే పరిచయం అయిందో, మా వైఫ్ పరిచయం అయిన తర్వాత అటు సైడ్ నేను ఒకసారి పోయినుండే. పోతే అక్కడి నుంచి మీకు తెలుసు కదా వలస పోతారు అనమాట ఈ గల్ఫ్ కంట్రీలకు, దుబాయ్, మస్కట్, సౌదీ, కువైటు, ఈ ఓమను ఇవన్నీ పోతారనమాట. సో నేను కూడా చలో పోదాం మరి ఎట్లా మనకు అప్పులు ఉన్నాయి చలో పోదాం అని చెప్పేసి నాన్నతో డిస్కస్ చేసుకొని, డిస్కస్ చేసుకున్న తర్వాత చలో వద్దని చెప్పేసి నాన్న చాలాసార్లు చెప్పిండు. కానీ అయినా కూడా లేదు నాన్న మరి పోదాము, రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కష్టపడితే ఇక్కడికంటే అక్కడ పైసా కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, సో మనకు ఆదాయం వస్తుంది, మన అప్పులు క్లియర్ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ నేను దుబాయ్ పోయినా. దుబాయ్ పోయిన తర్వాత స్టార్టింగ్ స్టార్టింగ్లో బాగుంటుండే. ఎప్పుడైతే దుబాయ్ దుబాయ్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినో తర్వాత షురు అయింది అసలైన కథ. మనకు తెలవని కంట్రీ, మనకు తెలవని ఏరియా, తెలవని మనుషులు, తెలవని లాంగ్వేజ్, సో ఇదంతా ఒకటేసారి అటెంప్ట్ అయ్యి మైండ్ అంతా ఖరాబ్ చేసింది. సో ఒకటే డిసైడ్ అయినా మళ్ళీ లేదు చలో వెళ్ళిపోవాలి, ఎక్కడున్నా మన ఇంటికాడనే ఉండాలి, ఇంటికాడనే పని చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయినా. సో దాని తర్వాత మళ్ళా మళ్ళీ కొన్ని రోజులకు ఇట్లనే ఇక ఇక్కడ తెచ్చిన అప్పులు, అక్కడ తెచ్చిన అప్పులు, ఇక్కడ ఈ దుబాయ్కి పోయిన అప్పులు, సో ఇవన్నీ ఎక్కువ అవడం జరిగింది అనమాట. ఎక్కువ అవడం వల్ల మళ్ళీ లేదు డెఫినెట్లీ పోవాలి. దాని తర్వాత నేను వచ్చిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఈ మ్యారేజ్ చేసుకున్న తర్వాత లైఫ్ ఎట్లుంటుందో మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, దాని గురించి మనం చెప్పనవసరం లేదు. సో ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నానో మళ్ళీ ఆలోచించిన ఒకటే డిసైడ్ అయినా, చలో మళ్ళీ గల్ఫ్కి పోవాల్సిందే, గల్ఫ్కి పోతేనే మన ఈ అప్పులన్నీ క్లియర్ అవుతాయి, సో అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం, నాలుగు మెతుకులు తినగలుగుతాం అని చెప్పేసి ఒకటే డిసైడ్ అయినా. సో మా వైఫ్తో డిస్కస్ చేసిన, మా ఫాదర్తో డిస్కస్ చేసిన. సో డిస్కస్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నా. మా వైఫ్ సపోర్ట్ చేసింది, మా ఫాదర్ సపోర్ట్ చేసిండు, అక్కడి నుంచి నేను కువైట్కి వచ్చినాను. సో ఇదన్నమాట కువైట్కు నేను ఈ విధంగా రావడం జరిగింది. సో మెయిన్ మెయిన్ ప్రాబ్లం అప్పుల బాధతోటి నేను కువైట్కి రావడం జరిగింది. సో నేను ఒకటే చెప్తున్నా, అప్పులు అవసరం ఉన్నంత వరకు అప్పులు చేయండి. అది కూడా నువ్వు ఎంత సంపాదిస్తున్నావో దాని కింది స్థాయికి అప్పులే చేయి, నీకు అవసరం ఉంటేనే అప్పులు చేయి, అంతే తప్ప నువ్వు అప్పులు అనవసరంగా చేసి ముప్పుల పాలు కాకు, ఇబ్బంది పడకు, ఆత్మహత్య చేసుకోకు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అప్పులు అనేది మనకు అవసరం లేదు, అవసరం ఉంటేనే చేయండి, అది కూడా మన స్తోమత తగ్గట్టు చేయండి. సో ఇదన్నమాట, నేను అందుకే రావాల్సి వచ్చింది. సో మన వీడియోని సో ఇదన్నమాట ఈరోజు టాపిక్. మన నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. చలో మన వీడియోని లైక్, మీకు నచ్చినట్లయితే నేను చెప్పిన విధానం, సో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.